నిద్రలేమితో ఆ సామర్థ్యం ఫట్. సరిగ్గా నిద్రపోని వారికి వీర్యకణాల సంఖ్య తగ్గిపోతుందా? నిద్రను నిర్లక్ష్యం చేస్తే ఇక అంతే సంగతులు. సరిగ్గా నిద్రపోకపోతే సంతాన సాఫల్యత తగ్గిపోతుందా? నిద్రలేమితో సెక్స్ సామర్థ్యం తగ్గిపోతుందా? నిద్ర లేదా నిదుర, దీనినే ఇంగ్లీష్లో స్లీప్ అని అంటారు. ఇది శరీరానికి సంబంధించిన విశ్రాంతి స్థితి. ఇది జంతువుల్లోనే కాకుండా పక్షులు, సరీసృపాలు, ఉభయచరులు మరియు చేపల్లో కూడా కనిపిస్తుంది. మనుషుల్లో, ఇతర జంతువుల్లో దైనందిక నిద్ర బతకడానికి అవసరం. మానవ జీవితంలో నిద్ర ప్రాథమిక అవసరమని, శారీరక పరంగా అత్యంత ముఖ్యమైనదని, నిద్ర పౌరుల ప్రాథమిక హక్కని, ఆరోగ్య జీవితానికి చాలా అవసరమైనదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అవసరానుగుణంగా నిద్ర, నిశ్శబ్దం, విశ్రాంతి ఆరోగ్యరీత్యా మానవులకు తప్పనిసరి అవసరమని, నిశ్శబ్దం బంగారం లాంటిదని కోర్టు వ్యాఖ్యానించింది. పెన్సిల్వేనియా విశ్వవిద్యాలయంలో జరిగిన పరిశోధనల ఫలితంగా 8 గంటల కంటే తక్కువ నిద్రపోయిన వారిలో శరీర సామర్థ్యం తగ్గినట్లుగా గుర్తించారు. నిద్ర మనిషికి చక్కని విశ్రాంతినిస్తుంది. నిద్రపోయి లేచిన వ్యక్తిని అది ఉత్తేజితుణ్ణి చేస్తుంది. ఇంకా చెప్పాలంటే రీఫ్రెష్ చేస్తుంది. ప్రతి మనిషికి రోజుకి 8 గంటలకు తక్కువ కాకుండా నిద్రపోవాలని, అలా నిద్రపోతే మనిషి ఆరోగ్యంగా ఉంటాడని అంటున్నారు. అలా కాకుండా మనిషి నిద్రలేమితో ఉంటే, అంటే 8 గంటల కన్నా తక్కువ నిద్రపోయేవారైతే ఆ మనిషిలో సెక్స్ సామర్థ్యం తగ్గిపోతుందని తాజాగా జరిపిన పరిశోధనలో తేలింది. ఆ వివరాలేంటో చూద్దాం. సహజంగా పనుల ఒత్తిడిల్లో లేదా ఎక్కువ గంటలు పనిచేసే వారిలో నిద్రలేమి అనేది ఎక్కువగా ఉంటుంది. అలా పురుషుల్లో ఉంటే నిద్రలేమి అనేది వారి సెక్స్ సామర్థ్యంపై కూడా ప్రభావం చూపుతుందట. తగినంత నిద్ర లేకపోతే వీర్యకణాల సంఖ్య భారీగా తగ్గిపోతుందని తాజా పరిశోధనలో తేలింది. ఆధునిక జీవన విధానం ద్వారా తక్కువ నిద్రకు చాలామంది అలవాటు పడుతున్నారు. బయటి పనుల ఒత్తిడితో ఏ అర్ధరాత్రికో ఇంటికి చేరుకోవడం, మళ్లీ తెల్లవారకముందే ఉరుకుల పరుగుల మీద జీవన సమరాన్ని ప్రారంభిస్తున్న నేటితరం యువతలో నిద్రలేమి కారణంగానే సంతాన సాఫల్యత తగ్గిపోతుందట. రోజూ చాలినంత నిద్రపోకపోయినా, కొన్ని గంటలపాటే నిద్రపోయినా వీర్యకణాల సంఖ్య తగ్గిపోతుందని, ఆ కణాల నాణ్యత కూడా తగ్గుతుందని ఒక అధ్యయనంలో తేలింది. My health news daily వారు 20 ఏళ్ల ప్రాయంలో ఉన్న కుర్రకారుపై అధ్యయనం జరపగా ఆశ్చర్యకర విషయాలు వెల్లడయ్యాయట. వారు 4 వారాల పాటు ఈ కుర్రాలు నిద్రపోయిన సమయం నమోదు చేసి, ఆ సమయంలో వారి రక్తంలో టెస్టోస్టిరాన్ హార్మోన్ లెవెల్స్, వీర్య కణాలను పరీక్షించగా నిద్ర తక్కువగా ఉన్నవారిలో 25% వరకు వీర్యం తగ్గినట్లు గుర్తించారు. అందుకే వారిలో సంతాన సాఫల్యత తగ్గిపోతుందని కూడా గుర్తించామని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. సో విన్నారు కదా వ్యూవర్స్, పగలంతా ఆఫీసుల్లో, రాత్రయ్యేటప్పటికి పబ్బుల్లో లేదా సినిమా హాల్లో గడిపే పురుషులు ఇప్పుడు నిద్ర విషయంలో జాగ్రత్త పడకపోతే సెక్స్ సామర్థ్యం తగ్గిపోయి భవిష్యత్తులో పిల్లలు పుట్టే అవకాశాలు సన్నగిల్లవచ్చు. కాబట్టి నిద్రను నిర్లక్ష్యం చేయకండే.
Thank you for watching this video. Like and subscribe for more videos.